ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రానికి సంబంధించిన B R S working president centre of అట్రాక్షన్గా నిలిచారు. ఎందుకో తెలుసా? ఓ పక్కన అధికారంలో ఉంది కాంగ్రెస్ పార్టీ, మరో పక్కన విపక్షంలో ఉంది B R S party. B R S party working ప్రెసిడెంట్గా ktr పనిచేస్తున్నారు. ఈ కేటీఆర్కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఇంటర్నేషనల్ అవార్డుకు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రస్తుతం తెలంగాణ రాజకీయాలలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మారుతున్నారు. ఏంటి అంటే అధికారంలో ఉన్నా లేదా ప్రతిపక్షంలో ఉన్నా ఎక్కడ ఉన్నా కూడా విజన్ ఉంటే అవార్డులు వెతుక్కుంటూ వస్తాయని మరొకసారి నిరూపించినట్టయింది. ఎస్, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు మరోసారి అరుదైన గౌరవమే దక్కిందనుకోవచ్చు. గ్రీ గ్రీనరీ డెవలప్మెంట్లో కీలకమైన పాత్ర పోషించే వారికి అందజేసే the great New York green leadership award కూడా దక్కింది. దీంట్లో ప్రధానంగా కూడా సుస్థిర పాలన, పర్యావరణ పరిరక్షణలో ఆయన చేసిన కృషికి గాను ప్రతిష్టాత్మకమైన గ్రీన్ లీడర్షిప్ అవార్డును కూడా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి ఎంపిక చేసినట్లుగా సమాచారం. ఈ నెల చివరిలో అమెరికాలోని న్యూయార్క్లో ఈ అవార్డును కూడా ప్రదానం చేయబోతున్నట్లుగా తెలుస్తుంది. ఈ అవార్డు ప్రదానోత్సవం సెప్టెంబర్ ఇరవై నాలుగులో న్యూయార్క్లో జరగనున్న తొమ్మిదో ఎన్వైసి గ్రీన్ స్కూల్ కాన్ఫరెన్స్లో జరగనుంది. ఈ విషయానికి గ్రీన్ మోటార్స్ సంస్థ అధికారికంగా కూడా కేటీఆర్కు తెలియజేసింది. అయితే ఇలాంటి సందర్భాలలోనే మున్సిపల్ అండ్ అర్బన్ డెవలప్మెంట్ మంత్రిగా పనిచేసిన సమయంలో ktr అప్పుడు హైదరాబాద్ను పచ్చదనంతో మలచడంలో కీలక పాత్ర పోషించారంటూ ప్రత్యేకించి ఒక లేఖను కూడా రాయడం జరిగింది అనేది కూడా తెలుస్తుంది. అది ఆసక్తికరంగా మారిన పరిస్థితి. గ్రీన్ మోటార్స్ తరపున ఇటు green leadership award two thousand twenty five గ్రహీతగా మీ ఎంపికను ధృవీకరించడం మాకు ఒక విశేషం అని చెప్తూ కేటీఆర్కు రాసిన లేఖలో స్పష్టంగా పేర్కొంది.